గుర్తించి డిపార్ట్మెంట్ అన్ని వివరాలు తీసుకున్న తర్వాత కొంతమందిని కంట్రోల్ తీసుకోవడం జరిగింది. అధికారులను మీద దాడి చేయడం అనేది ఇది హేయమైన చర్య. ఇది పార్టీలకు అతీతంగా అందరూ ఖండించాల్సిన విషయం. మరి టీఆర్ఎస్ పార్టీ వారు వారిని సమర్థిస్తున్నారు. కాబట్టి దయచేసి అక్కడ గిరిజన ప్రజానికానికి న్యాయం చేస్తూనే మరి అభివృద్ధి కూడా కుంటుపడకుండా తమరి తరఫున కూడా మరి ముఖ్యమంత్రి గారు రక్షణ శాఖ కూడా అక్కడ ల్యాండ్ కేటాయించడం జరిగింది. పరిగిలో ల్యాండ్ అక్విజిషన్ అనేది ప్రభుత్వంలో ఒక భాగం. అది ఎక్కడ అవసరం పడితే అక్కడ తప్పదు మనం తీసుకోవాలి.
డెవలప్మెంట్ భాగంగా ఏదైనా చేయొచ్చు, దాని తప్పేం లేదు. కావాల్సిన డెవలప్మెంట్ కావాలంటే కొన్ని చేయాల్సిన కానీ కొంచెం సరే మీరన్న వాదన ఒకలా ఉంది, అవతల వాదన ఇంకోలా ఉంది. చూద్దాం ఏముంటుందో. మీరు ఇచ్చిర్రు. మా బలరాం నాయక్ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు బాలు నాయక్ గారు, మా అన్న రామచంద్ర గారు రావడం జరిగింది. చాలా సంతోషం. చూస్తాను నేను అక్కడ కూడా ఏందో చూసి విచారణ తర్వాత అది చెప్పి మీకు మళ్ళీ ఒకసారి మీకు కూడా మేము అప్డేట్ ఇస్తాం.
ఓకే అన్న, thank you.
ఓకేనా? Thank you.